Welcome to our channel. అరుదైన రాజయోగంతో ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో ఒక్కో గ్రహానికి ఒక్కొక్క తీరు, వాటికి ఒక్కో మహిమ ఉంటుంది. నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశి, ఒక నక్షత్రం మరియు మరో నక్షత్రానికి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో అరుదైన రాజయోగాలు ఏర్పడి జాతకులకు మహర్జాతకులుగా ఏర్పడతారు. ఈ క్రమంలోనే మూల త్రికోణ రాజయోగం ఏర్పడింది. దీనివల్ల కొన్ని రాశుల వారికి జీవితంలో ఎన్నడూ కళ్ళచూడని సంపదను చూడబోతూ ఉన్నారు. తులారాశిలో శుక్రుడు, కన్యారాశిలో బుధుడు, కుంభరాశిలో శనిదేవుడు ఉండటంతో వీరంతా కలిసి మూల త్రికోణ రాజయోగాన్ని ఏర్పరుస్తూ ఉన్నాయి. వీటితో పాటు శశ రాజయోగము, భద్ర రాజయోగము, మాలవీయ రాజయోగాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. వీటి వల్ల ఏ రాశి వారికి మంచి ప్రయోజనాలు పొందుతారో తెలుసుకుందాం. మీనరాశి వారు మీనరాశి వారికి అన్ని రంగాల్లోనే విజయం సాధిస్తారు. జీవితంలో సంతోషాన్ని అనుభవిస్తారు. ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. పనిలో మరింత చిత్తశుద్ధిగా ఉంటారు. ఉద్యోగస్తులకు వేతనం పెరగటంతో పాటు పదోన్నతి ఉంటుంది. కుటుంబ సభ్యులు అన్యోన్యంగా ఉంటారు. పనిలో ప్రదర్శించే చిత్తశుద్ధి మిమ్మల్ని శిఖరాగ్రాలకు చేరుస్తుంది. ఆర్థికంగా మంచి స్థాయిలో ఉంటారు. దాంపత్య జీవితంలో ఎదురవుతున్న చిన్న చిన్న సమస్యలన్నీ ఒక సమయంలో పరిష్కారము అవుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే ప్రతి పని కూడా ఆర్థికంగా లాభాల బాట పడబోతూ ఉన్నాయి. కన్యారాశి వారు గత కొంతకాలంగా అనుకున్నటువంటి పనులన్నీ కూడా అద్భుతంగా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. పనిని ఈ సమయంలో ప్రారంభించడానికి మంచి అవకాశము. ఈ యొక్క రాశివారు శనిదేవుడు, బుధుడు, శుక్రుని ఆశీర్వాదం పొందుతారు. తెలివితేటలు పెరిగి వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. విదేశాల నుంచి ధనలాభం ఉంది. పిల్లలకు సంబంధించి ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు యొక్క సమయంలో ధనలాభం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల అనురక్తి కలుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల లేదంటే స్నేహితులతో కలిసి తీర్థయాత్రలకు, విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.